అందరికీ నమస్కారం. SSNEWS సామాన్య స్వరం ఛానల్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది గజ్జల శివశంకర్. తాండూరు మండలం జినుగుర్తి గ్రామ సమీపంలో ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటే అన్ని ఇంద్రియాల కంటే కళ్ళు చాలా ప్రధానమైనవని, కళ్ళు సరిగా కనపడితే ప్రపంచాన్ని చూడవచ్చును. కాబట్టి ఈ నేపథ్యంలో కంటి సమస్యల శాశ్వత పరిష్కారం కోసం ఆయుర్వేద పద్ధతిలో చుక్కల మందును తయారు చేసి పంపిణీ చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో వారసత్వంగా ఆయుర్వేద చికిత్సలు అందుబాటులో కొనసాగుతున్నాయి. ఆ ఒరవడిలో తెలంగాణ ప్రాంతంలో కూడా కంటి సమస్యలపై ప్రత్యేకమైన చొరవతో ఆయుర్వేద డాక్టర్ సిద్ధూజీ ఆధ్వర్యంలో ఔషధాన్ని తయారు చేసి పంపిణీ చేస్తున్నారు. మొదటగా కర్ణాటకలోని హుబ్లీ కేంద్రంగా లక్షలాది మందికి చికిత్సలు అందించడంతో మెరుగైన ఫలితాలు రావడం మూలాన ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ జినుగుర్తి సంస్థ ఈ సేవలను చేపట్టిందని వారు పేర్కొన్నారు. గత కొన్ని మాసాలుగా ఈ సేవా కార్యక్రమం కొనసాగుతోంది. ప్రజలు పదుల సంఖ్య నుంచి వందల సంఖ్య వరకు చేరుకోవడం ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే వారికి సదుపాయాలు కల్పించే నిమిత్తం నామమాత్రపు రుసుముతో టోకెన్ సిస్టమ్ ద్వారా వసతి సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. కంటి సమస్యలు పూర్తిగా నయమయ్యేందుకు కనీసం 16 పర్యాయాలు చుక్కల మందును వాడవలసి ఉంటుందని నిర్వాహకులు తెలుపుతున్నారు. ఈ చుక్కల మందు కంటి సమస్యతో పాటు ఇతరత్రా రుగ్మతలను కూడా నయం చేస్తుందని తెలిపారు. ఈ ప్రాంతంలో సేంద్రియ వ్యవసాయం ద్వారా కూరగాయలు పండిస్తున్నారు. వివిధ వ్యాధులకు ఆయుర్వేదిక్ మందుల వితరణ కూడా ఏర్పాటు కలదని అన్నారు. తెలంగాణ రాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దు గ్రామాల ప్రజలు తండోపతండాలుగా హాజరవుతున్నారని పేర్కొన్నారు. ప్రజలు ప్రతి నెల రెండవ, నాలుగవ మంగళవారాలు మాత్రమే ఉపయోగించుకోవాల్సి ఉంటుందని గమనించి ఈ సేవను వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ పంచకవ, గౌజల్, చందనం, ఈ అలోవెరా మూడు ఫేస్కి ఎట్ టైం అప్లై చేయొచ్చా? ఏదైనా ఒకటి అప్లై.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఏకలవ్య ఫౌండేషన్ జింగుర్తిలో నేత్రామృతం కార్యక్రమంలో ఉన్నాము. ఈ యొక్క నేత్రామృతం అనేది మనకు వరదాశ్రీ ఫౌండేషన్ హుబ్లీలో వాళ్ళు ఒక ఫౌండేషన్ వాళ్ళు వేస్తున్నారు. ఆ ఫౌండేషన్ వారి సహకారంతో ఇక్కడ మనకు ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడ మనకు మొదలు చేశారు. దీంట్లో ఈ కంటి మందు వేసుకోవడం వల్ల మనకు కంటి రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు దీంట్లో క్యూర్ అవుతాయి. దీంతో పాటు ఈ కంటి మందు వేసుకోవడం వల్ల చాలా మందికి ఆల్రెడీ మనం రివ్యూ తీసుకున్నాము. కంటి సమస్యలు తగ్గి, ఇంకోటి కళ్ళద్దాలు పెట్టుకోవడం తగ్గడము, ఇంకోటి కళ్ళలో మంటలు రాకపోవడము, ఇంకోటి కళ్ళలో ఎర్రగా అవ్వడం కూడా తగ్గిపోవడం, ఇవన్నీ రివ్యూస్ అనేది మనం తీసుకున్నాము వేసుకున్న వారి నుండి. అయితే ఈ యొక్క మందు ఎప్పుడెప్పుడు వేస్తారనంటే ప్రతి నెల రెండవ మంగళవారం, నాలుగో మంగళవారం ప్రతి నెల ఈ యొక్క మందు వేసుకోవచ్చు. ఈ మందు వేసుకోవడానికి కంపల్సరీ ఇక్కడ మనకు జినుగుర్తి రావాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క మందు అనేది ఎక్కడి నుంచి వచ్చిందని అంటే మనకు ఈ యొక్క సిద్ధు సార్ ఉన్నారు కదా, ఈ సిద్ధు సార్ మనకు ఈ యొక్క మందు అనేది తమిళనాడు యొక్క వారసత్వం, ఏడవ వారసత్వం వాళ్ళు ఈ యొక్క మందును అనేది తయారు చేశారు. వీరు ఈ యొక్క కార్యక్రమాన్ని హుబ్లీలో ఆల్రెడీ వేస్తున్నారు. దాదాపుగా 1 లక్ష మంది అక్కడ ఈ యొక్క మందుని వాళ్ళు వేసుకొని వాళ్ళు బెనిఫిట్ అనేది పొందారు. అయితే ఈ మందును మన ఫౌండేషన్ వాళ్ళు కూడా ఇక్కడ వేసుకుంటే మన యొక్క లోకల్ ప్రజలకు వేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క మందుని మన సిద్ధు గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడికి తీసుకుని వచ్చాము. అయితే ఇక్కడ మన డాక్టర్ గారి పేరు సిద్ధుజీ, వీరే ఈ మందుని తయారు చేసి ఇక్కడ వేయడానికి వస్తారు. అయితే ఒక మందుని ఏ టైంలో వేస్తారంటే మార్నింగ్ 11 గంటల నుండి ఈవినింగ్ 4 o'clock వరకు ఈ మందుని వేసుకోవచ్చు. అయితే ఈ యొక్క బెనిఫిట్ని మన యొక్క లోకల్ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು. ನಾನು ಸಿದ್ದು ರೆಡ್ಡೆ, ವರದಶ್ರೀ ಫೌಂಡೇಶನ್ ಹುಬ್ಬಳ್ಳಿಯಿಂದ ಈ ಒಂದು ಸಿದ್ಧ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕುವಂಥ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಪ್ರಾರಂಭ ಮಾಡಿದ್ವಿ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಕರ್ನಾಟಕದಾದ್ಯಂತ ಒಂದು 10 ಪ್ರದೇಶಗಳಲ್ಲಿ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕ್ತಾ ಇದ್ವಿ. ಅಲ್ಲಿ ಹಾಕಿಸ್ತಕ್ಕಂಥ ಬರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಜನರು ಕೂಡ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸ್ಕೊಂಡು ತಮ್ಮ ಕಣ್ಣಿನ ಏನು ಸಮಸ್ಯೆಗಳು ಇರ್ತಾವು, ಎಲ್ಲ ಸಮಸ್ಯೆ ಆಗಿರ್ಬೋದು, ಅವುಗಳನ್ನು ಈ ಡ್ರಾಪ್ ಹಾಕಿಸ್ಕೊಂಡ ತಕ್ಷಣ ಸ್ವಲ್ಪ ಕ್ರಮೇಣವಾಗಿ ಆ ಕಣ್ಣಿನ ಸಮಸ್ಯೆಗಳು ಕಡಿಮೆ ಆಗಿವೆ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಮ್ಮ ಈ ತಾಂಡೂರು ಜನಗುರ್ತಿ ಗ್ರಾಮದ ಹಿರಿಯರಾದಂಥ ಮತ್ತು ಗುರುಗಳಾದಂಥ ಬಾಗೈಜಿಯವರು ಒಂದು ಸಾರಿ ಹುಬ್ಬಳ್ಳಿಯ ನಮ್ಮ ಆರ್ಗ್ಯಾನಿಕ್ ಅರಮನೆಗೆ ಬಂದಾಗ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯ ಶಿಬಿರವನ್ನು ತಾವು ಕಂಡು ತಾವಾಗಿ ಸ್ವತಃ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸಿಕೊಂಡು ಅದರಿಂದ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಒಂದು ಬದಲಾವಣೆಯಿಂದ ಅವರೇ ಸ್ವತಃ ಕಂಡು ತಮ್ಮ ಭಾಗದಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಜನರಿಗೂ ಕೂಡ ಈ ಒಂದು ಸೇವೆ ಮುಟ್ಟುವಂಥ ಒಂದು ಉದ್ದೇಶದಿಂದ ಈ ಒಂದು ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಈ ಜಿನಗುರ್ತಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದ್ವಿ. ಈಗ ಸುಮಾರು ಒಂದು 6 ತಿಂಗಳ ಕಾಲದವರೆಗೂ ಕೂಡ ಇಲ್ಲಿ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕ್ತಾ ಇದ್ದೀವಿ. ಅದರಲ್ಲಿ ಕೆಲವೊಂದಿಷ್ಟು ಜನ, ಸುಮಾರು ಜನ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸಿಕೊಂಡು ತಮ್ಮ ಕಣ್ಣಿನ ಸಮಸ್ಯೆಗಳು ಏನಿದಾವೋ ಅವನ್ನೆಲ್ಲ ಸಂಪೂರ್ಣವಾಗಿ ಆರಾಮ ಮಾಡಿಕೊಂಡಿದ್ದಾರೆ. ಒಟ್ಟಾರೆಯಾಗಿ ಹೇಳಬೇಕಾದ್ರೆ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸಿಕೊಳ್ಳುವಂಥವರು 6 ವರ್ಷದ ಮೇಲ್ಪಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ಕೂಡ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸ್ಕೋಬಹುದು. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಕಣ್ಣಿಂದ ಯಾವುದೇ ರೀತಿಯಾದಂತಹ ಚಿಕಿತ್ಸೆ ಆಗಿತ್ತಂದರೆ, ಆಪರೇಷನ್ ಆಗಿತ್ತಂದರೆ, ಲೆನ್ಸ್ ಹಾಕ್ಸಿದ್ರು ಅಂದರೆ, ಒಂದು 13 ತಿಂಗಳು ಅಥವಾ 14 ತಿಂಗಳ ಮೇಲೆ ಅಥವಾ ಒಂದು ವರ್ಷದ ಮೇಲೆ ಆಗಿತ್ತು ಅಂತಂದರೆ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸ್ಕೋಬಹುದು. ಇದನ್ನು ಒಂದು 10 ಅಥವಾ 15 ಬಾರಿ ಈ ಕಣ್ಣಿನ ಹನಿಯನ್ನು ಹಾಕಿಸ್ಕೊತ ಹೋದರೆ ಕಣ್ಣಿಂದ ಯಾವುದೇ ರೀತಿಯಾದಂತಹ ಸಮಸ್ಯೆ ಇದ್ದರೂ ಕೂಡ ಆರಾಮಾಗುತ್ತೆ. ಆಮೇಲೆ ಇದನ್ನು ಹಾಕಿಸ್ಕೊಳ್ಳೋದ್ರಿಂದ ಯಾವುದೇ ರೀತಿಯಾದಂತಹ ಸೈಡ್ ಎಫೆಕ್ಟ್ ಇರೋದಿಲ್ಲ. ಅದು ತಾವು ಮೊದಲು ಗಮನದಲ್ಲಿ ಇಟ್ಕೋಬೇಕು. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಇಲ್ಲಿ ಬಂದಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಜನರಿಗೆ ಇದು ಅನುಕೂಲ ಆಗಲಿ, ಇದ್ರದ್ದು ಒಂದು ವಿಶೇಷವಾದಂತಹ ಒಂದು ಪದ್ಧತಿಯಿಂದ ಅವ್ರು ಹಾಕಿಸ್ಕೊಂಡು ಗುಣವಾಗಲಿ ಅಂತೇಳಿ ನಾನು ಕೇಳ್ಕೊತಿರ್ತೀನಿ. ಅದೇ ಈ ಮಾಧ್ಯಮ ಬಂಧುಗಳಿಗೂ ಕೂಡ ನಾನು ಒಂದು ಕೃತಜ್ಞತೆಯನ್ನು ಸಲ್ಲಿಸ್ತೇನೆ. ಇದನ್ನು ಅತಿ ಹೆಚ್ಚು ಜನ ಬಂದು ಹಾಕಿಸ್ಕೊಂಡು ಆರಾಮಾಗಲಿ ಅಂತೇಳಿ ನಾನು ದೇವರಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತೀನಿ.